పక్షులు మనుషులను అనుకరించడం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. కొన్ని పక్షులైతే వింతగా ప్రవర్తిస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. ఇంకొన్ని పక్షులు ప్రవర్తించే తీరు చూస్తే తెగ నవ్వు వస్తూ ఉంటుంది. ఇలాంటి సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఓ కొంగ వీడియో నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. కొంగ నీళ్లు తాగే విధానం చూసి అంతా తెగ నవ్వుకుంటున్నారు. ఈ వీడియో చూసిన వారంతా ఈ కొంగ మైఖేల్ జాక్సన్ ను ఫాలో అవుతోందిగా అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. దాహం వేసిన ఓ కొంగ నీళ్లు తాగేందుకు వెళ్తుంది. అక్కడికి వెళ్లే వరకు ఓకే గాని తీరా నీళ్లు తాగే సమయంలో వింతగా ప్రవర్తించింది. ఎలాగైతే మైఖేల్ జాక్సన్ మూన్ వాక్ స్టెప్పును వెనక్కు వెళ్తూ చేస్తాడో అచ్చం అలాగే ఈ కొంగ కూడా స్టైల్ గా వెనక్కు నడుస్తూ ఉంటుంది. అలా వెనక్కు నడుస్తూనే ముక్కు కింద పెట్టి నీళ్లు తాగుతూ ఉంటుంది. ఇలా ఆ కొంగ చాలాసేపు డాన్స్ చేస్తూ తాగుతూ ఉంటుంది. కొంగ ఇలా విచిత్రంగా ప్రవర్తించడం చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. కొందరు ఈ ఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఈ కొంగకు బెస్ట్ డాన్సర్ అవార్డు ఇవ్వొచ్చు అంటూ కొందరు, మైఖేల్ జాక్సన్ ను ఫాలో అవుతున్న కొంగ అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.